నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నీకు నా స్వాస్థ్యాన్ని ఇవ్వబోతున్నాను, నీ కోసం బహుమానాన్ని సిద్ధం చేసి ఉంచాను, నీ కొరకు ఉన్నతమైన సంకల్పం కలిగి ఉన్నాను, నీకు మృత్యువును రానివ్వను, నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు మనతో వాగ్దానం చేశాడు. ఈరోజు ఇక్కడున్న నీతో కావచ్చు, ఆ వెనకలు ఉన్న వాళ్ళతో కావచ్చు, ఆ లైవ్లో చూస్తున్న వాళ్ళందరితో కూడా దేవుడు చేసిన వాగ్దానం ఇదే. ఏమని? నీ కొరకు స్వాస్థ్యం ఉంది, నీ కొరకు ఆశీర్వాద పట్టణం ఉంది, నీ కొరకు మరణమే లేని ప్రాంతం ఉంది. నీవు ఆ ప్రాంతాన్ని చేరుకోవటం కోసం ప్రయాణము చేయాలి. ఎక్కడికి ప్రయాణం చేయాలి? ఇండియా కింద నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణం చేయాలా? వెస్ట్ బెంగాల్ నుంచి రాజస్థాన్ వరకు ప్రయాణం చేయాలా అంటే కాదు. కానీ ఈ ఆత్మీయ జీవిత యాత్రలో మనమంతా ఆయన పోలికలోకి మారటానికి ప్రయాణం. ఈ యాకోబు ఏ విధంగా తన పుట్టింటికి వెళ్ళటానికి తన ప్రయాణాన్ని ప్రారంభించాడో, ఈరోజు మనము కూడా ఎక్కడ నుండి అయితే వచ్చామో ఆ ప్రాంతము, నా దేవుని స్థలమైన పరలోకం వెళ్ళటానికి మనమంతా ప్రయాణం కట్టాం. అయితే ఈ యాకోబులో ఉండే లక్షణము మనందరిలో ఉంటుందండి. యాకోబులో ఉన్న లక్షణం మనందరిలో ఉంటుంది. దేవుడు తాను తోడై ఉండినట్లుగా, తాను తోడై ఉంటే ఎట్లాంటి కార్యాలు ఆయన చేస్తాడో మనం మన జీవితంలో చూస్తూనే ఉంటాం. ఎన్నో అద్భుత కార్యాలు ఆయన చేసుకుంటానే వచ్చాడు. నీవు పుట్టినది మొదలుకొని ఈ రోజు వరకు, ఇప్పటి వరకు క్షేమంగా ఉన్నావు, బ్రతుకున్నావు అంటే ఎవరి వలన అండి? నీ వలన? నీ శక్తి వలన? దేవుని కృపేగా, ఆయన దయ్యేగా. కరోనాలో ఎంతమంది చనిపోయారు? కరోనాలో ఎంతమంది చనిపోయారు? కానీ నువ్వు క్షేమంగా ఉన్నావు, ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా ప్రశాంతంగా మూడు పూట్ల అన్నం తింటున్నావు. కానీ లోకంలో ఉన్న, సమాజంలో ఉన్న మనుషులను చూస్తుంటే ఈరోజు చూసినోడు రేపు ఉంటలా, ఈరోజు చూసినోడు రేపు బతుకున్నట్లా. ఎందుకని? మానవుని ఆయుష్ ఎంతో, మానవుని జీవితం ఎంతో ఎవనికి తెలియదు. వాడు ఎంతకాలం బ్రతుకుంటాడో ఎవడికి తెలియదు. ఈరోజు ధనవంతులు చాలామంది, కోట్లకు పడగలెత్తినోళ్ళు చాలామంది తాము 1000 ఏళ్ళు బ్రతుకుండాలి, 100 ఏళ్ళు బ్రతుకుండాలి, 100 ఏళ్ల పైనే బతుకుండాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మనకు తెలిసిన ఒక స్త్రీ ఉంది, నీతు అంబానీ అని, ముఖేష్ అంబానీ గారి భార్య. ఆమె ప్రతిరోజు గోల్డ్ వాటర్ తాగేది. ఏం వాటర్ అండి? ఏం నీళ్ళండి? గోల్డ్ వాటర్ అంటే ఇంకా బంగారం తాగిద్దని కాదు.
ఆ నీళ్ళల్లో బంగారపు శాతాన్ని వాళ్ళు ఒక పర్సంటేజ్ వేసి మనకు ఇచ్చినప్పుడు ఆ నీళ్లు తాగితే యవ్వనంగా ఉంటాము, బ్రతికే ఉంటాము అనేది సైంటిస్టులు తెలిసిన ఓ సత్యం. ఆ మాట తీసుకొని ప్రతిరోజు ప్రతిరోజు ఆమె బంగారపు నీళ్లు తాగిద్ది. వాస్తవానికి ఒక రోజుకి ఆమె నీళ్లు తాగటానికి అయ్యే ఖర్చే ఇంచుమించుగా 10,000 రూపాయలు. ఎన్ని వేలండి? ఎన్ని వేలండి? నెల రోజులు కష్టపడి గొడ్డు చాకిరీ చేస్తే 10,000 వస్తే ఆ 10,000ని 10 వందల సార్లు చూసుకుంటాం మనం. అవునా కాదా? అవునా కాదా? అటువంటిది ఆమె తన ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసం ఇంచుమించుగా ఒక రోజుకి మంచి నీళ్ళకే 10,000 రూపాయలు పెడుతుంది. అట్లా ధనవంతులు ఎంతోమంది ఉన్నారు, ధనవంతులు ఎంతోమంది ఉన్నారు. మధ్యలోనే మనం చనిపోకూడదు, మనం చిరకాలం బ్రతుకుండాలి, అల్పాయుష్తో పోకూడదు, క్షేమంగా ఉండాలి అని తమకున్న డబ్బుని ఆరోగ్యం కోసం పెట్టేవాళ్ళు ప్రపంచంలో లేకపోలేదు. ఎన్నో చేస్తారు జీవితంలో బాగా బ్రతకాలి అని. కానీ చాలామంది తక్కువ వయసులోనే చనిపోతున్నారు, తక్కువ వయసులోనే ఈ భూమిని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. చిన్న ఉదాహరణ చెప్పాలంటే మైకేల్ జాక్సన్ అనే ఒక డ్యాన్సర్, పాప్ డ్యాన్సర్ మరియు పాప్ సింగర్. అతనికి లేనిది లేదు. ఒక పాట పాడితే 3 కోట్లు ఇస్తారు. ఎన్ని కోట్లు అండి? ఎన్ని కోట్లమ్మా? ఎప్పుడైనా 1 కోటి రూపాయలు చూసారా? చూసారా? 1 కోటి రూపాయలు చూసామన్నాయా? చేతులు ఎత్తండి. చూడలా. అట్లాంటిది ఒక పాట పాడితే 2000 సంవత్సరంలో, ఇప్పుడు కాదు మళ్ళీ 2000 ఆ టైంలోనే 3 కోట్లు. దాన్ని ఇప్పటి లెక్కలోకి తీసుకుంటే ఇంచుమించుగా ఒక పాటకి 13 కోట్లు ఇస్తున్నట్లుగా లెక్కేసుకోవచ్చు. ఆ టైంలో అతను ఒక షో పెడితే కొన్ని వందల కోట్లు వచ్చేయి. ఆ డబ్బులంతా అతను తన దగ్గర పెట్టుకొని అతను ఒక ఆలోచన చేశాడు. నేను ఇంత ఫేమస్ కదా, నాకు ఇన్ని వందల వేల కోట్లు ఉన్నాయి కదా, నాకింత గుర్తింపు ఉంది కదా, నేను తక్కువ వయసులో చనిపోకూడదు, నేను తక్కువ ఏజ్లో చచ్చిపోకూడదు, నాకంటూ ఒక ఏజ్ ఉండాలి, నాకంటూ ఒక వయసు ఉండాలి అని డాక్టర్స్ని సంప్రదించి తన ఇంట్లో ఒక కొత్త సిస్టమ్ పెట్టుకున్నాడు. ఏంటిది ఆ టెక్నాలజీ అంటే, మనం ప్రాణవాయువు పీల్చి వ్యర్థమైన గాలిని బయటకు వదులుతాం. అంటే ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాం. అది డేంజర్ కాబట్టి మనకి. అతని ఇంట్లో ఉండే సదుపాయం ఎట్లాంటిది అంటే, ఈ కార్బన్ డైఆక్సైడ్ని కూడా ఆక్సిజన్ లాగా చేసిద్ది. అంటే వదిలిన వ్యర్థమైన గాలిని కూడా మంచి గాలిగా ప్రాణవాయువుగా మార్చే టెక్నాలజీ అతని ఇంట్లో అటువంటి మిషన్ ఉందండి.
అతను అనుకున్నాడు ఆ మిషన్ పెట్టుకొని, ఇంక నాకు దిగులు లేదు, ఇంక నేను 120 ఏళ్ళు బ్రతుకుతాను, నాకు ఇంకా అంతమే లేదు అనుకొని చాలా సంబరపడిపోయాడు. అయితే ఆశ్చర్యం ఏంటంటే 120 ఏళ్ళు బ్రతుకుదాం అనుకున్న వ్యక్తి 40 ఏళ్ల లోపే చనిపోయాడు. కొన్ని వందల కోట్లు వెచ్చించాడు, 120 కోట్లు పెట్టాడు ఆ మిషన్ కోసం. అంతా వృధా అయిపోయి ఆ డబ్బంతా పోయి చివరికి 40 ఏళ్ల లోపే చనిపోయాడు. అతని డబ్బు అతన్ని కాపాడలేదు, అతనుకున్న ఆస్తి, అతనుకున్న స్టార్డమ్, అతనుకున్న పేరు ప్రఖ్యాతులు అతన్ని కాపాడలేదు. కానీ నీవు ఇంతవరకు ఇప్పటి వరకు క్షేమంగా దేవుని సన్నిధిలో ఉన్నావు, ఆయన్ని ఆరాధిస్తున్నావు అంటే నీ మీద దేవునికున్న ప్రేమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చెప్పండి అండి, ఎంతమందికి రోగాలు రాలేదు మనలో, ఎంతమందికి ఇబ్బందులు రాలేదు, ఎన్నో ప్రమాదాలు తప్పించబడలేదు. నిన్ననే, జస్ట్ నిన్ననే చర్చికి దగ్గరలో ఒక గండి ఉంటుంది. ఆ గండికి అటువైపు ఇటువైపు ఓ చిన్న గోడ కట్టారు వచ్చిన జనాలు కూర్చోటానికి. ఓ 45 ఏళ్ల పెద్ద ఆయన వచ్చాడు, మరి తాగి ఉన్నట్టున్నాడు, వచ్చాడు, దాని మీద కూర్చున్నాడు. కూర్చొని తోలతా తోలతా ఉన్నాడు. ఈలోపు అందరూ వారి ప్రయాణాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా వెనకబడ్డాడు. ఈలోపు ఆయన పడ్డాడు కదా అని, తాగున్నాడు కదా లేస్తాడులే అని చెప్పని ఎవరు పట్టించుకోవాల. ఓ 5 నిమిషాలు అయింది, ఆయన లేకవల్ల. ఏమైందా అని అక్కడున్న కొంతమంది యవనస్తులందరూ వెళ్ళి చూస్తే అట్లా పడిపోయాడు ఆ కాలువల్లో. మరి రాయేమన్నా తగిలిందో ఏమో కానీ చనిపోయాడు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒరే ఇదేందిరా, చిన్న రాయే కదా చచ్చిపోయాడేంది అని అందరూ ఆశ్చర్యపోవటమే. ఈరోజు మానవ జీవితం అనేది కేవలం క్షణభంగురం, తక్కువ సమయంలోనే అయిపోతున్నారు. పెద్దలు అంటారు, ఏ పనైనా సరే మంచి రోజులో ప్రారంభించాలి అని. ఏమంటారండి? మంచి రోజులో ప్రారంభించాలి, మంచి సమయంలో ప్రారంభించాలి. మన వాళ్ళు ఏమంటారు, రాహు రాకముందే పని ప్రారంభించాలి, ముహూర్తం మంచిగా ఉండాలి అని మనోళ్ళు మంచి రోజులు చూసుకుంటారు, ముహూర్తాలు చూసుకుంటారు, సమయాలు చూసుకుంటారు, రాహువులు కేతువులు చూసుకుంటారు. ఇన్ని చూసుకున్నా సావులాగట్లా, ఇన్ని చూసుకున్నా సావులాగట్లా. పాతకాలంలో ఓ ప్రాంతంలో ఎట్లంటే ఓ పల్లెటూరులో జమీందారు గారు ఒక ఆయన ఉన్నాడండి. జమీందారు గారు, ఆయనకు లేక లేక కూతురు పుట్టింది. చక్కని బొమ్మ ఆ అమ్మాయి. పెళ్ళిడికి వచ్చిన తర్వాత ఈయన ఏం చేశాడంటే, ఒక వరుణ్ణి చూసి ఆమెకు ఇచ్చి వివాహం చేయాలని ఓ సంబంధం మాట్లాడుకున్నాడు. పెళ్లి రోజు వచ్చింది.
అంత ముహూర్తం చూసుకున్నాడు, మంచి రోజు చూసుకున్నాడు, సమయం చూసుకున్నాడు. మనోళ్ళు సమయం పెడతారు కదా, 12 గంటల 35 నిమిషాలని, 11 గంటల 26 నిమిషాలని పెడతారు కదా, ఆ టైం అంతా చూసుకున్నాడు. పెళ్ళైపోయింది. ఇంకా అమ్మాయి అత్తవారింటికి వెళ్తుంది. ఆ టైంలోనే అల్లుడు తన ఇంట్లోనే కూలబడ్డాడు. ఏం అర్థం కాలే మామగారికి. వైద్యుడిని పిలిచాడు. వైద్యుడు నాడి పట్టుకొని చూసి, అయ్యా జమీందారు గారు, మీ అల్లుడు చనిపోయాడయ్యా అని చెప్పారు. అదేంది, అలా ఎలా సాధ్యం, ఇప్పుడు దాకా బాగానే ఉన్నాడు కదా అంటే వాళ్ళకేం అర్థం కాల. ఈలోపు ఎలా చచ్చిపోయాడయ్యా అని కొంచెం వాళ్ళంతా పరిశీలన చేస్తే, ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దండలు వేసుకుంటారు చూసారా, దండలేస్తారు కదండి, ఆ దండలేస్తారు కదా. మామగారు ఏం చేయించారు, ఆ జమీందారు నా కూతురికి ఏదైనా గ్రాండ్గా ఉండాలి, ఏదైనా గొప్పగా ఉండాలి అని సంపంగి పూలు ఐడియా ఉందా మీకు? తెలుసా సంపంగి పూలు అంటే ఏందండి? సంపంగి పూలు ఎప్పుడు చూడలేదా? సంపంగి నూనె రాసుకుంటారు కదండి. సంపంగి పూలతో పూలదండ చేయించాడు. విషయం ఏంటంటే ఈ సంపంగి పూల స్మెల్కి పాములు అట్రాక్ట్ అవుతాయి, విషపూరితమైన పాములు అట్రాక్ట్ అవుతాయి. మరి ఈ పాము ఎప్పుడు జొరబడిందో తెలియదు కానీ ఓ చిన్న తాసుపాము అనేది వాళ్ళు వేసుకున్న ఆ దండలో జొరబడింది. చిన్న పాము కాబట్టి కనిపించలేదు, కానీ విషం ఉండకుండా మానిద్దా? విషం ఉంటుందిగా. ఆయన ఏమనుకున్నాడు, అబ్బా నా కూతురు మంచి ఇంటికి కోడలుగా వెళ్తుంది, నా అల్లుడు అందగాడు, ఐశ్వర్యవంతుడు, ఆస్తులున్నాడు, బలవంతుడు అని ఎన్నో గొప్పలు చెప్పుకున్నాడు. చివరికి అతని ఇంట్లోనే అల్లుడు కూలబడిపోయి చనిపోయాడు. ఈరోజు మనుషులు ఎన్ని వెచ్చించినా ఎన్ని చేసినా మరణం అనేది ఆగట్లేదు. కానీ క్రైస్తవుడు మాత్రం ధైర్యంగా ఉంటున్నాడు, క్షేమంగా ఉంటున్నాడు. ఎందువల్ల అంటే దేవుని కృప అతనికి వారికి తోడై ఉన్నందువల్ల. దేవునికి స్తోత్రం. ఇట్లాంటి విషయాలు మనం ఎన్నో విన్నప్పటికీ ఈ యాకోబుకు వచ్చిన భయము, యాకోబులో ఉన్న భయము మనల్ని వెంటాడుతానే ఉంటుంది. యాకోబు జీవితాన్ని చూస్తే అండి, అన్న దగ్గర నుంచి వచ్చిన తర్వాత లాబాను దగ్గర పని చేసినప్పుడు లాబాను చేయబోతున్న ప్రతి మోసములోనూ దేవుడు యాకోబు తోడుగా ఉండి యాకోబును దీవిస్తా వచ్చాడు. ఇంచుమించుగా 10 మార్లు జీతం మార్చుకుంటా వచ్చాడు. ఫస్ట్ సారేమో 1000 రూపాయలు, ఆ తర్వాత 1200, ఆ తర్వాత 1600, ఆ తర్వాత 2000, అట్ట 10 సార్లు మార్చిన యాకోబు మాత్రం ఎన్నడూ మామను ఇబ్బంది పెట్టకుండా అతను చెప్పిన పని చేసుకుంటానే వచ్చాడు.
చివరికి యాకోబును తన పుట్టింటికి వెళ్ళమని దేవుడు చెప్పినప్పుడు ఏశావు వెంటనే గుర్తొచ్చాడు. అయ్యా, నువ్వు వెళ్ళమని చెప్పన్నావు, నువ్వు వెళ్ళమన్నావు, నువ్వు దేంట్లోకి వెళ్ళమన్నావు అని తెలుసా? పోయి పోయి సింహం నోట్లో తలబెట్టమంటున్నావు, ప్రమాదపు అంచుల్లోకి తీసుకెళ్తున్నావు. మా మామ దగ్గర అన్నా నన్ను మోసం చేసినా నన్ను బతకనిస్తాడు, నాకు కాస్తంత కూడు పెట్టి నన్ను క్షేమంగా ఉంచుతాడు. ఇంకా మా అన్న దగ్గరికి వెళ్తే ఇంకేమన్నా ఉందా? ఒక్క దెబ్బకి నన్ను చంపేస్తాడయ్యా. వాడు నా మీద అసలుకే కోపంగా ఉన్నాడు, నా మీద ఎంతో ఈర్ష్యతో ఉన్నాడు, నేను పోవటం కరెక్టే అంటావా అంటే దేవుడు మాట్లాడతాడు, యాకోబు నేను చెప్తున్నా కదా, వెళ్ళిపో, మీ అన్న ఉన్న ప్రాంతానికే నువ్వు వెళ్ళిపో అని దేవుడు మాట్లాడితే దేవుని మీద విశ్వాసం ఉంచి యాకోబు ప్రయాణం చేస్తాడు. ఈరోజు మనం కూడా మన ఆత్మీయ జీవితాన్ని ఎవరి మీద అండి విశ్వాసం ఉంచి ప్రయాణం చేస్తున్నది? యేసు ప్రభు మీదనేగా, యేసు ప్రభు నమ్మేగా. ఈరోజు నీ ధైర్యము, నీ బలము, నీ గర్వం ఎవరంటే ఏం చెప్పుకుంటావు? ఏసయ్య, మా ఏసయ్య, మా ఏసయ్య మాకు తోడుగా ఉన్నాళ్లే, మా ఏసయ్య మాకు నీడగా ఉన్నాళ్లే అని మనం ప్రయాణం చేస్తాం. అట్లానే ప్రయాణం చేస్తాం మొదలుపెట్టాడు యాకోబు కూడా. దేవుడు ఉన్నాడుగా, దేవుడు చెప్పాడుగా, దేవుడు చూసుకుంటాడులే అని. కానీ యాకోబు ప్రయాణం అయితే చేస్తున్నాడు, కానీ యాకోబులో భయం వెంటాడుతానే ఉంది. ఓవైపు దేవుని కార్యాలు చూస్తున్నాడు, దేవుని శక్తిని చూస్తున్నాడు, మరోవైపు యాకోబులో భయం వెంటాడుతూ ఉంది. అక్కడ యాకోబు జీవితం ఎట్లా ఉందయ్యా అంటే రెండు పడవల మీద కాళ్ళేసి కూర్చున్నాడు. ఈరోజు మన జీవితం కూడా అంతే ఉందని చెప్పాలి. ఆదివారం వస్తే చాలు సాక్ష్యాలు వింటాం, ఇతరుల జీవితాల్లో జరిగిన సాక్ష్యాలన్నీ వింటాం. అబ్బా, ఇంత గొప్ప కార్యం చేశాడా యేసయ్యా, ఇంత స్వస్థతనిచ్చాడా, ఏంది అప్పులన్నీ తీరిపోయినాయా, బా నా యేసయ్య అంత గొప్పోడు, నా యేసయ్య ఎంత మంచోడు అని మాటలు వింటాము, పాటలు పాడతాం. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే, తెలుసు కానీ మనం ఎట్లా ఫీల్ అవుతామంటే, దేవుడు అందరి జీవితాల్లో కార్యం చేస్తున్నాడు, కానీ అందరినీ స్వస్థపరుస్తున్నాడు, అందరినీ బాగు చేస్తున్నాడు, కానీ నాకున్న సమస్యను తీర్చడం దేవుని వలన ఇద్దా? నాకున్న భయాన్ని పోగొట్టడం దేవుని వలన ఇద్దా? నాకున్న ఈ ఇబ్బంది నుంచి, ఈ కష్టాన్ని నుంచి నన్ను బయటేయటం యేసయ్య వల్ల సాధ్యమైద్దా అని కొంతమంది లోలోపల లోలోపల అవిశ్వాసంతో, అల్ప విశ్వాసంతో, బయటికి మాత్రం విశ్వాసంతో ఉన్నట్టే ఉంటారు. బయటికి మాత్రం మేకపోతు గాంభీర్య కోపంగా ఉన్నాడు, పిచ్చ కోపంగా ఉన్నాడు, మిమ్మల్ని చంపేస్తాడు, కన్ఫామ్ చంపేస్తాడు. మనుషులు మాటలు ఎట్టుంటాయండి. మనం ఆల్రెడీ భయపడిపోయి కృంగిపోయి అల్లాడిపోతూ ఉంటే కొంతమంది ఓదార్పు యాత్రలు ఎట్లా ఉంటాయంటే, హాస్పిటల్లో పేషెంటు హార్ట్ స్ట్రోక్తో ఇబ్బంది పడుతూ ఉన్నాడంట. దేంతో అండి? హార్ట్ స్ట్రోక్తో ఇబ్బంది పడుతూ ఉన్నాడు. పాపం డాక్టర్లు అటు చేసి ఇటు చేసి వాడికి 2 స్టంట్లు వేసారు. ఎన్ని స్టంట్లు? 2 స్టంట్లు వేస్తే నాలాంటి మీలాంటి ఒక మేధావి హాస్పిటల్లోకి వచ్చాడు. ఆడు బెడ్ మీద అల్లాడిపోతా ఉన్నాడు. అటు తిరుగును అటు తిరుగును. మరి స్టంట్లు అయితే ఆనందంగా ఉంటుందా? ఎట్లా ఉంటుందమ్మా? మామూలు భయం ఉండదు. వాడు అల్లాడుతూ ఉంటే వచ్చి ఈడు ఏంది స్టంట్లు వేసారంటగా? అవును 2 వేసారు. ఎన్ని స్టంట్లు వేసినా నీకు వచ్చింది మామూలుది కాదు, ఒక్కసారి వచ్చిందంటే పోదది. మన మావుడికి కూడా 2 వేసారు, ఏం లాభం, వేసిన రెండో రోజే పోయాడు అని చెప్పి అన్నాడు. ఏమన్నాడు? వేసిన రెండో రోజే. ఇప్పుడు చెప్పండి అండి, హాస్పిటల్లో ఆ మాటలు ఎన్నోడు బతుకుంటాడా, ఇటు దెబ్బకి సస్తాడా? చెప్పండి, సస్తాడా బతుకుంటాడా? అసలుకే యాకోబు భయపడతా ఉంటే, యాకోబు వణికిపోతా ఉంటే వీళ్ళు వచ్చి, అయ్యా నువ్వు ఇచ్చిన బహుమానాలు తీసుకోవాలా ఏమి, మొత్తానికి నీకు సావు మూడింది, నిన్ను చంపటం ఖాయం. ఎప్పుడైతే ఆ మాటలు చెప్పారో ఆ భయం కాస్త పెరిగిపోయింది. కొన్నిసార్లు అండి దేవుడే మనల్ని కొన్ని శ్రమల్లోకి ఇరికిస్తాడు, కొన్ని శ్రమల్లోకి ఆయనే పంపిస్తాడు దగ్గరుండి. మనకేం అర్థం కాదు, దేవా నీవు నాకు తోడుగా ఉంటే, నాకు నీడగా ఉంటే నాకెందుకు ఈ శ్రమలు, నాకెందుకు ఈ ఇబ్బందులు, నాకెందుకు ఈ కష్టాలు? నీవు తోడుగా ఉన్న వాళ్ళ జీవితాలన్నీ క్షేమంగా ఉన్నాయి కదా, ఆశీర్వాదకరంగా ఉన్నాయి కదా. అసలు శాలేమన్న జీవితం చూడ ఎంత బాగుందో, పలానా జానర్దన్న జీవితం చూడ ఎంత బాగుందో, వాళ్ళని దీవించావు, మరి నా బతికింది ఎట్టుంది, నాకున్న ఈ కష్టాలు ఎట్టున్నాయి, అప్పులు బోట్ల, నొప్పులు బోట్ల, రోగాలు బోట్ల, పిల్లల మాట ఎంటలా అని ఓ అక్క ఏడిసిద్ది. ఓ యవనస్తుడు బాధపడతాడు, ఏమని? దేవుని సన్నిధికి వెళ్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఎంతోమంది సాక్ష్యాలు వింటున్నా, నాకు విశ్వాసం ఉంది, కానీ ఎందుకని దేవుడు నా జీవితంలో కార్యం చేయట్లేదు, నాకు ఎందుకని ఉద్యోగం రావట్లేదు? బహుశా నేనంటే దేవునికి ఇష్టం లేదేమో, బహుశా నాకు అంత విశ్వాసం లేదేమో, ఒకవేళ నేను దేవునికి నచ్చలేదేమో అని కొంతమంది కలవరపడిపోయి భయంలోనే బతుకుతారండి, భయంలోనే బతుకుతారండి. ప్రార్థన చేద్దామన్న మనసు రాదు, బైబిల్ చదువుదామన్న మనసు రాదు, దేవుని సన్నిధికి వద్దామన్న మనసు రాదు.
ఎవరైనా వచ్చి అమ్మాయి ప్రార్థన చేసుకుందాంరా, చేసుకుందాంలే, ఎన్ని చేసినా ఏం లాభం, ఆ దేవుడు నా ప్రార్థన ఏమైనా వింటున్నాడా, నా కష్టాలను తిరుగుతున్నాడా? దేవుడేమో చూసి నవ్వుకుంటా ఉంటాడు మనల్ని చూసి, మన మాటలు చూసి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తిని దీవించాలి, ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించాలి, తన మహిమ కొరకు వాడుకోవాలి, ఉన్నత స్థాయిలో ఉంచాలి అన్న ఆశే దేవునికి ఉంటుందండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఏ తండ్రికైనా తన కుమారుడు అడుక్కోవాలి అనే ఆశ ఉంటుందా చెప్పండి అక్క? రోడ్లు ఎమ్మడబడి దెబ్బలు ఎమ్మడబడి ఓ ప్లేట్ ఒకటి తీసుకొని బాబా ధర్మం చేయండి బాబు అని అడుక్కుంటే ఇష్టమేనా? నచ్చదు. ఏ తండ్రికి నచ్చదు. ప్రతి తండ్రి కోరుకునేది ఏంటిది అంటే తన బిడ్డ ఉన్నత స్థాయిలో ఉండాలి, తన బిడ్డ గొప్ప పొజిషన్లోకి పోవాలి, అందరూ తన బిడ్డను చూసుకొని అబ్బా ఇంత మంచి కొడుకును కన్నావేందయ్యా అని ఆయన్ని పొగడాలనే ఉంటుంది ప్రతి తండ్రికి తల్లికి. అవసరమైతే ఓ తండ్రి అంటాడు, అయ్యా నేను ఆటో తోలైనా రిక్షా దొక్కైనా నా రెక్కలు ముక్కలు చేసుకుని అయినా చదివిస్తాను నిన్ను, నువ్వు బాగా చదువుకో నాయనా, మంచిగా చదువుకో నాయనా, నీకు మంచి ఉద్యోగం రావాలి నాయనా అనే తండ్రి కోరుకుంటాడు ఏ తండ్రి అయినా. కానీ ఇక్కడ దేవుణ్ణి చూస్తే ప్రమాదంలోకి దేవుడే యాకోబుని తీసుకెళ్తున్నాడు. చావు దగ్గరికి యాకోబుని దేవుడే తీసుకెళ్తున్నాడు. మళ్ళీ ఏమంటాడు? నేను నీకు తోడై ఉన్నా. నువ్వు తోడై ఉంటే మరి నా మార్గం ఏందయ్యా? ఈ సావు బాటలో ఉంది. నువ్వు తోడై ఉంటే నా మార్గమేంది? ఈ మొలకంచెలేంది? ఈ కష్టాలు ప్రయాణం చేస్తూ దేవుడు నాకేమి ఇవ్వాలా, దేవుడు నాకేమి ఇవ్వాలా, దేవుడు నాకు అన్యాయం చేసాడు అని చెప్పుకుంటూ దేవుణ్ణి తిడతా ఉంటారండి. కానీ చెప్పనా, దేవుణ్ణి నమ్మిన ఏ వ్యక్తినైనా సరే ఆయన వదిలిపెట్టినట్లుగా బైబిల్లో కానీ చరిత్రలో కానీ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాకపోతే ఇది మనకు ఒక పరీక్ష.